హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డైలీ చేసుకునే ప్రాసెస్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా టమాటా రసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా ఉంది, ఇది వేస్తే రసం టేస్ట్ నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్న ధనియాల్ని బాగా కందబింద నలగొట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి 7 వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసుకోవాలి. ఇంకా దీంట్లో వేయించుకొని మెంతులు యూస్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర లేవు, సో నేను యూస్ చేయలేదు. నెక్స్ట్ అయితే కడాయిలోకి వాటర్ పోసుకొని బాగా హీట్ చేసుకోవాలి. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత లోకి మనం 3 కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఇంకా చింతపండు వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. చారుని మరిగించడంలోనే ఉంటుంది టేస్ట్. సో మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ మొత్తం మీరు చేయండి. మంచిగా టమాటాస్ కుక్ అయిపోయిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు వేసుకోండి. 2 మినిట్స్ తర్వాత మనం చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసుకొని బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకోండి. ఆ తర్వాత మనం దీంట్లోకి తాలింపు వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు వేసుకొని అది ఈ రసంలోకి వేసేస్తే రెడీ అయిపోయినట్టే. Thanks for watching.